బామ్మ మాట ఏంటో చూద్దామా? ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు ఈ నియమాలు పాటిస్తే భవిష్యత్తు చాలా బాగుంటుంది. చూడమ్మా, మన ఇంటి ఆడపిల్ల మహాలక్ష్మిలాగా పెద్ద మనిషి అయింది. ఇది మనందరికీ ఎంతో సంతోషించాల్సిన విషయం. కానీ ఈ సమయంలో మనం పాటించే నియమాలే ఆ పిల్ల భవిష్యత్తును నిర్ణయిస్తాయి. నేను చెప్పేవి జాగ్రత్తగా విని అన్ని పద్ధతి ప్రకారం చెయ్యి అని చెప్తున్నారు బామ్మ. విందామా? సమయం మరియు మొదటి అడుగు. ముందుగా తను ఏ సమయంలో పుష్పవతి అయిందో ఆ సమయాన్ని పండితులకి చెప్పి జాతకం కనుక్కో. తెల్లవారుజామున లేదా ఉదయం పూట అయితే చాలా శుభం. ఒకవేళ అశుభ గడియలని పండితులు చెబితే భయపడకుండా శివాలయంలో శాంతి చేయించు. ఇలాగే ఈ విషయం మొదట మగవాళ్ళకి చెప్పకూడదు. వెంటనే చుట్టుపక్కల ఉన్న ఐదుగురు ముత్తైదువులను పిలిచి విషయం చెప్పు. ఇప్పుడు గది ఏర్పాటు, అలంకరణ, ఇల్లంతా శుభ్రం చేసి పాపను ఒక గదిలో తూర్పు దిశగా కూర్చోబెట్టాలి. నేల మీద చాప వేసి దానిపై ఎండుగడ్డి లేదా పచ్చని కొబ్బరి ఆకులు పరవాలి. ఐదుగురు ముత్తైదువులతో దానిపై తెల్లటి బట్ట వేయించి అప్పుడు పాపను కూర్చోబెట్టు. అమ్మాయికి ముఖానికి కాళ్లకు పసుపు రాసి పారాణి పెట్టు. బొట్టు గుండ్రంగా కాకుండా నిలువుగా అంటే పొడవుగా పెట్టు. కొబ్బరి ఆకులతో ఒక బొమ్మను చేసి దానికి చిన్న చీర కట్టి పాప చేతికి ఇవ్వు. అది మన ఆచారం. ఇంకా బామ్మ ఏం చెప్పారంటే ఆహార నియమాలన్నమాట. ఇక తిండి విషయానికి వస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. మొదటి మూడు రోజులు కేవలం పులగం అంటే బియ్యం పెసరపప్పు మాత్రమే పెట్టాలి. అది కూడా బెల్లం లేదా పంచదారతోనే తినాలి. కారం ఉప్పు తగ్గించాలి. ముఖ్యంగా అరటిపండు మాత్రం మూడు నెలల దాకా అస్సలు పెట్టనివ్వద్దు. నువ్వులు బెల్లంతో చేసిన చిమ్మిరి ఉండలు ఎంత ఎక్కువ పెడితే ఆ పిల్లకి అంత బలం. ఆ చిమ్మిరిని అందరికీ పంచు. అది మన పాపకి ఎంతో పుణ్యం. ఇంకా నాలుగు పాటించాల్సిన జాగ్రత్తలు. ఈ మూడు రోజులు పాప ఎవరిని తాకకూడదు, అస్సలు స్నానం చేయకూడదు, పగటిపూట అస్సలు నిద్రపోనివ్వద్దు, కాటుకు పెట్టుకోవడం కానీ నేల మీద గీతలు గీయటం కానీ చేయకూడదు. వంకాయ, గోంగూర, ఆవు పాలు, పెరుగు వంటివి మూడవ రోజు వరకు దూరంగా ఉంచు.
మరియు పదకొండవ రోజు ఐదో రోజున ముత్తైదువులను పిలిచి అమ్మాయికి మంగళ స్నానం చేయించి ఆ రోజు ఐదుగురు ముత్తైదువులకు గారెలు, పులుసు, కూరతో భోజనం పెట్టి తాంబూలాలు ఇచ్చి పంపించు. ఇక పదకొండవ రోజున అందరినీ పిలిచి గాజుల వేడుక చేసి బంధువులకు విందు ఇద్దాం. గుర్తుంచుకో తల్లి, రెండోసారి నెలసరి వచ్చే వరకు ఆ పిల్లను ఊరు పొలిమేర దాటనివ్వద్దు. ఇవన్నీ పాటిస్తేనే మన పిల్లలు ఆరోగ్యంగా నిండు నూరేళ్లు సౌభాగ్యవతిగా ఉంటుంది. వెళ్ళు, నేను చెప్పినట్లు అన్నీ సిద్ధం చెయ్యి. ఇది బామ్మ మాట. సర్వేజనా సుఖినో భవంతు.